ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా గాంధీ రోడ్లోని ప్రకాశం బొమ్మ దగ్గర ఉచిత మట్టి వినాయకుని విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో ఒంగోలు నగర ప్రజలకు ఉచితంగా మట్టి వినాయకుల విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పబ్బిశెట్టి భాస్కర్, ప్రధాన కార్యదర్శి ఒలివేటి పవన్, కోశాధికారి వేముల తిరుమల, కొప్పరావూరి సురేష్, శ్రీకాకుళ శివప్రసాద్, చీరెళ్ల ఉమామహేశ్వరరావు, బైసాని జగన్మోహన్.
ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు పప్పిశెట్టి భాస్కర్రావు, ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ, పట్టణ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు లాస్ట్ ఇయర్ కూడా మేము ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వినాయకులు పంపిణీ చేసాము. ఈ సంవత్సరం కూడా అట్టహాసంగా వినాయక చవితి మట్టి వినాయక ఉచిత వినాయక విగ్రహాలు పంచినాము. పట్టణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం. ముందు ముందు ఇలాంటి ప్రోగ్రాం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా మా ఆర్యవైశ్య ఒంగోలు మండల సహకారంతో, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారి సహకారంతో ఈ వినాయకుడి విగ్రహాలు, పూజా సామాగ్రి పంపిణీ 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తున్నాము. ఇదే విధంగా దిగ్విజయంగా ముందు ముందు కూడా చేయాలని మేము మనస్ఫూర్తిగా
వినాయక చవితి శుభాకాంక్షలు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు పర్యావరణం రక్షించడం కోసం మట్టి విగ్రహాలు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ జరిగింది. సుమారు 1000 విగ్రహాలు ఇవ్వడం జరిగింది. జనాలు కూడా మట్టి విగ్రహాల మీద అవేర్నెస్ పెరిగి మట్టి విగ్రహాల కోసం వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా తీసుకుంటున్నారు. అలానే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చిన్నపిల్లలు, వ్యాపారస్తులు, మేమందరం ఇప్పుడు ఉంటున్న రాజకీయాల ప్రకారం చూసుకొని చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా ఉండాలని వాళ్ళ కోసం ఈ సందర్భాన్ని దానికి ఉపయోగించుకుంటూ we are from CBN కోసం అనే ఒక ప్రోగ్రామ్ కూడా దీంట్లో అటాచ్ చేసాం. దీనికి కూడా మంచి స్పందన వస్తుంది. దీనికోసం అందరూ కూడా పిల్లకాయలు వచ్చి వాళ్ళందరూ వారు స్వచ్ఛందంగా చేస్తున్నారు. అందుకనే భవిష్యత్తులో కూడా సిబిఎన్ గారు ఎలాంటి తప్పు చేయరని మాకు అందరి నమ్మకం. మేము వ్యాపారస్తులు అందరం, ఉద్యోగస్తులు అందరం ఖచ్చితంగా సిబిఎన్ గారికి సపోర్ట్గా ఉంటాం.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం తరఫున మేము వినాయక మట్టి విగ్రహ ప్రతిమల్ని ఈరోజు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం ఆర్యవైశ్య మండలం సంఘం తరఫున. కావున ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రజలందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి విగ్రహాలనే వాడి పర్యావరణ పరిరక్షణ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.